వైఎస్ఆర్సిపి అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటం కోసం కష్టపడే కార్యకర్తల కుటుంబాలకు అండగా ఉండటం, కష్టకాలంలో వారికి భరోసా కల్పించటం తమ ఆనవాయితీ అని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం గ్రామంలో ఇటీవల మృతి చెందిన కార్యకర్తల కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు మెట్ట విష్ణువర్ధన్ రెడ్డి, వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ నెల్లూరు శివప్రసాద్, జెడ్పీటీసీ వందల వెంకట సుబ్బయ్య తదితరులతో కలిసి ఇటీవల మృతి చెందిన నాలుగవ వార్డు మెంబర్ బట్టికాల కన్నయ్య కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం కోసం గతంలో ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేశారో, ఏ విధంగా వాళ్ళు కృషి చేశారనేటువంటిది గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం. కాబట్టి ఎవరన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని కోల్పోయినప్పుడు మా కుటుంబ సభ్యుల్ని కోల్పోయినట్లే భావించి ఆ కుటుంబాలను పరామర్శించడం అనేటువంటిది ఆనవాయితీగా వచ్చినటువంటి ప్రక్రియ. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి కుటుంబ సభ్యులు లాంటి వ్యక్తులను కోల్పోయినప్పుడు వాళ్ళందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటించడం, ఆ కుటుంబాలకు ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఈరోజు బ్రహ్మదేవానికి సంబంధించి ఈరోజు ఇద్దరిని కోల్పోయాం. వాళ్ళిద్దరికీ కూడా ఈరోజు ఆ కుటుంబాలను పరామర్శించి సీనయ్య సోదరి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆది నుంచి అండదండలు అందించినటువంటి వార్డు సభ్యుడిగా ఉన్నటువంటి కన్నయ్య, వీళ్ళిద్దరినీ ఈరోజు కోల్పోవడం దురదృష్టకరం. కాబట్టి ఆ కుటుంబాలకి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేయడానికి ఈరోజు రావడం జరిగింది. అయితే ఈరోజు ఒకసారి గమనించాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి, సంక్షేమం ఎవరు ఎన్ని రకాలుగా ఆలోచన చేసినా సరే రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసినటువంటి ఘనత ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నాం. సంక్షేమ పథకాలు క్యాలెండర్లు విడుదల చేసి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం. అభివృద్ధికి సంబంధించి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాం. ఈరోజు ఒక ముత్తుకూరు మండలాన్ని తీసుకుంటే ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు వేశాం, సైడ్ డ్రైన్లు వేశాం, త్రాగునీటి వసతి కల్పించాం, సాగునీటికి ఇబ్బంది లేకుండా చేశాం. ఎప్పుడో తరతరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి నక్కల కాలువ డ్రైన్కి సంబంధించినటువంటి పూడిక తీత పనులను ప్రారంభించి వాటిని పూర్తి చేసి ఆ రోజు ఎంత వరదలు వచ్చినా సరే ఈ రోజు కూడా రైతులు ఇబ్బంది పడకుండా ఉన్నారు అంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి చొరవ అని చెప్పి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మత్స్యకారుల ప్యాకేజ్, నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ అంటే మత్స్యకారులు కాకుండా ఇతరులకు ఇవ్వాల్సినటువంటి ప్యాకేజ్.
ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎవరైతే మత్స్యకారేతరులు ఉన్నారో వాళ్ళు పాపం ఆ మత్స్య సంపద మీద జీవనం గడుపుతున్నారో వాళ్ళందరికీ ప్యాకేజ్ ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తే దాని మీద రకరకాలైనటువంటి విమర్శలు వెల్లువెత్తితే ఆ ప్యాకేజ్ అనేటువంటిది అడుగున పడిపోతే దాని గురించి పట్టించుకునేటువంటి వాడే కరువు అయితే ఒకసారి ఆలోచన చేసి కొన్ని గ్రామాలు మమ్మల్ని కలపండి, కొన్ని కుటుంబాలు మమ్మల్ని కలపండి అనేటప్పుడు మత్స్యకారేతర ప్యాకేజీ మత్స్యకారులతో కలిపి మొత్తం యూనిట్గా తీసుకుని మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను అన్ని కుటుంబాలని ఇరవై ఐదు వేల రూపాయల లెక్కన జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మత్స్యకారేతర ప్యాకేజీ అన్ని కుటుంబాలకు మత్స్యకారులతో సహా అందించడం జరిగింది. అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి ఫిషింగ్ హార్బర్ కోల్పోయాం. కృష్ణపట్నం ఈరోజు ఓడరేవుగా వచ్చింది, కృష్ణపట్నం పోర్ట్ వచ్చింది. దానివల్ల ఫిషింగ్ హార్బర్ కోల్పోయామంటే వాళ్ళకి ఫిషింగ్ జెట్టి ఏర్పాటు చేయడం, ఫిషింగ్ జెట్టి నిర్మాణం దాదాపుగా పూర్తి అయ్యేటువంటి పరిస్థితి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చేశాము అని చెప్పుకోదగినటువంటి పని ఒక్కటి లేక ఇరిగేషన్ పనులకు సంబంధించి దొంగ బిల్లులు వేసుకోవడం, దోచుకోవడం. ఈరోజు మొన్న మొన్న దుత్వా తుఫానుకు ముందు మోంతా తుఫాను వచ్చింది. మోంతా తుఫానుకు సంబంధించి పంతొమ్మిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మూడు వందల పంతొమ్మిది పనులకు సర్వేపల్లి నియోజకవర్గంలో మంజూరయ్యాయి. తుఫాను వచ్చినప్పుడు ఎఫ్డిఆర్ అంటే ఫ్లడ్ డ్యామేజ్డ్ రిపేర్స్, వరదకు సంబంధించి వెంటనే పనులు ప్రారంభించాల్సి ఉంటుంది. ఈరోజు మీరు పనులు ప్రారంభించకుండా నేను చెప్పారు, అసలు పనులే ప్రారంభించలేదు, అవినీతి ఎక్కడ జరిగిందంటే అక్కడే అవినీతి చోటు చేసుకునిందని మేము చెప్పేది. మీ చెప్పేటువంటి మాటల్లోనే చెప్పకనే అవినీతి ఉంది అని. సాఫీగా సజావుగా సాగునీరు అందించడానికి తాత్కాలికంగా మరమ్మతులను పూడ్చి నీళ్లు ఇవ్వడానికి ఎఫ్డిఆర్ పనులు చేపడతాం. అయితే ఈరోజు మీరు నీళ్లు వదిలేశారు, నీళ్లు సాఫీగా వెళ్ళిపోతున్నాయి, రైతులకు ఎక్కడ సమస్య లేదు. ఎఫ్డిఆర్కి సంబంధించినటువంటి పంతొమ్మిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మూడు నెలలు నాలుగు నెలలు నీళ్లు పారిన తర్వాత వాటిని దొంగతనంగా బిల్లులు చేసుకోవడానికి తప్ప తక్షణమే ఆ పనులు అవసరం లేదు అని మీరు భావిస్తే వాటిని జిల్లా కలెక్టర్ గారు రద్దు చేయాలి, రద్దుకు సిఫార్సు చేయాలి. రద్దుకు సిఫార్సు చేయకుండా ఇప్పుడు అవసరాలకు ఇచ్చినటువంటి పనులు ఇప్పటికే మూడు సార్లు అనేక రకాలైనటువంటి వాటి మీద పెట్టినటువంటి పనులు అదేవిధంగా ఈరోజు ఓఎన్ఎంలో పెట్టారు, స్టేట్ డిజాస్టర్ మీటింగ్ ఎస్డిఎంఎఫ్లో పెట్టారు, ఈరోజు దానికి సంబంధించినటువంటి దాంట్లో ఎఫ్డిఆర్లో పెట్టారు. కాబట్టి ఈ విధంగా రైతుల పేరు చెప్పి దోచుకుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు సోమిరెడ్డి. అదేవిధంగా ఈరోజు ఎప్పుడైనా పామాయిల్ ట్యాంకర్స్కి సంబంధించి ఈరోజు తెలుగుదేశం వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. దాన్ని ఆదాయ వనరు కింద మార్చుకున్నారు. మూడు వందల రూపాయలు ఇస్తేనే బంకర్ను వదులుతామని చెప్పి ఈరోజు రాబరీ డెకాయిట్లాగా వీధి రౌడీలాగా రోడ్డు మీద పడి ఈరోజు దోచుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. సిద్ధేశ్వర స్వామి ఒక బలమైనటువంటి సెంటిమెంట్ ముత్తుకూరులో, దానికి సంబంధించి మూడు కోట్ల రూపాయల టెండర్లు పిలిస్తే పది పర్సెంట్ ఇవ్వలేదు, మిగతా వాళ్ళు వేశారని ఈరోజు టెక్నికల్ బిడ్ ఓపెన్ అయింది, ఫైనాన్షియల్ బిడ్ ఆగిపోయింది. దేవుడితో సహా ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు, దేవుడు భూములు, దేవుడు ఆస్తులు, రైల్వే ఆస్తులు, ఇక్కడ అభివృద్ధి అనేటువంటిది అజెండాగా పక్కన పెట్టి అవినీతి అనేటువంటిది ప్రధానమైనటువంటి అజెండాగా మారిపోయినటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా ప్రజలకు అండగా ఉంటాం. ఈరోజు ఏదన్నా మాట్లాడితే వాళ్ళ మీద ఎప్పుడు లేదా కల్చర్, ఆ సంస్కృతి ఎప్పుడు వినలేదు. మాట్లాడితే మీరు రాజకీయంగా పోరాడండి, సమాధానం చెప్పండి. మీరు సమాధానం చెప్పలేక మీ అవినీతిని ప్రశ్నిస్తే మీరు వెంటనే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం అంత సామాన్యంగా ఉండం. మీరు అనుకున్నంత ఇదిగా ఉండదు. మీరు పోరాడలేక పోలీసులను అడ్డం పెట్టుకుని ఫ్లెక్సీలు కట్టాలంటే పోలీసుడా?
ఫ్లెక్సులు తీయాలంటే పోలీసుడా? సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే పోలీసులు అడుగుతారా? సోషల్ మీడియాలో ఏ విధంగా మాట్లాడాలని పోలీసులు చెప్తారా? ఏదైనా మాట్లాడితే మీరు ఆరు నెలలు మాట్లాడకూడదని బైండ్ ఓవర్ చేస్తారా? ఎక్కడ జరగనటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. దాని అర్థం ఏంటంటే కూటమి పాలనకు ధైర్యం లేదు, మీకు ప్రజలు అండలేదు, కాబట్టి మీరు పోలీసుల మీద ఆధారపడి రాజ్యం నడపాలనుకుంటున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి విధానం కాదు. ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు చేస్తే ఆయన ఏదో పొట్టేలు కోసాడని చెప్పి వాళ్ళ మీద ఆర్మ్స్ యాక్ట్ పెట్టడం ఇప్పుడు వినలే మనం. అదే చంద్రబాబు నాయుడికి సంబంధించినటువంటి దాంట్లో వాడు ఏకంగా ఇరవై పొట్టేళ్ళు నరికి మాలేసి కట్టాడు, అది కనిపించడం లే. కాబట్టి ఒక పక్షపాత ధోరణిలో పోలీసు వ్యవహరించడం. ఈరోజు మీరు చేసే పనులు నేను మరలా చెప్తున్నాను, గుర్తుంచుకోండి. ఇదే పందా మీరు కొనసాగితే రేపు వచ్చేటువంటి ప్రభుత్వంలో మా నాయకులు మా కార్యకర్తలు కూడా ఇదే పందాన్ని కొనసాగించాలంటే మీరు అసలు గ్రామాల్లో నిలవగలరా? గ్రామాల్లో ఉండగలరా? గ్రామాలు విడిచి వెళ్ళిపోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడదా? కాబట్టి ఇది మంచి సాంప్రదాయం కాదనేటువంటిది గుర్తుంచుకోండి. సోమిరెడ్డిదే ఉంది, ఈ రోజు ఉంటాడు రేపు వెళ్తాడు. ఓడిపోయాడంటే సోమిరెడ్డి కనపడ్డా పక్కా మామూలుగా పత్తా లేకుండా వెళ్ళిపోతాడు. ఇబ్బందులు పడేది మీరు, స్థానికంగా ఉండేటువంటి అధికారులు, స్థానికంగా ఉండేటువంటి గ్రామస్తులు, స్థానికంగా ఉండేటువంటి గ్రామాల ప్రజలు. అది గుర్తిరిగి మసులుకుంటే మంచిది. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ ప్రాంతాల అభివృద్ధితో పాటు సోమిరెడ్డి అవినీతిని అరికడతాం. ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకి అండదండగా ఉంటామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.